అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. మనం ఇప్పుడు బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల గ్రౌండులో ఉన్నాము. ఈ గ్రౌండు స్థానికులకు అందరికీ సుపరిచితమే. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము ఇక్కడ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఇతరత్ర అన్ని వర్గాల ప్రజలు కూడా వయస్సుతో సంబంధం లేకుండా చిన్నారుల నుంచి వృద్ధుల వరకు, కొంతమంది మహిళలు కూడా, అడపాదడప మహిళలు కూడా ఇక్కడ ప్రతిరోజు ఉదయము సాయంత్రము వాహ్యాలకి అంటే వాకింగ్ కోసం ఈ గ్రౌండ్కి వస్తుంటారు ఉదయము సాయంత్రము. ఆ మేరకు వాకింగ్ కోసం వచ్చే ప్రజలతో ఈ గ్రౌండు బాగా రద్దీగా కూడా కనిపిస్తుంటుంది. ఈ కోణంలో ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఏమంటే, ముఖ్యంగా వర్షాకాలంలో ఈ గ్రౌండు బురదమయం కావడం, అడపాదడపా ఇక్కడ ముళ్ళ కంపలు, చెట్లు అటువంటివి మొలవడంతో కొన్నిసార్లు వాహ్యాలకి వాకింగ్ కోసం వచ్చే ప్రజలకు కొంత ఇబ్బందిగా ఉండేది. ఈ నేపథ్యంలో స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర ఆర్అండ్బి మంత్రి బిసి జనార్దన రెడ్డి ప్రస్తుతం ఈ గ్రౌండులో వాకింగ్ ట్రాక్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం నిర్మాణాత్మక పనులు కూడా చకచకా కొనసాగుతున్నాయి. ఇక్కడ వీడియోలో కూడా మీరు చూడొచ్చు. దాదాపుగా పదహారు నుంచి పదిహేడు లక్షల రూపాయల వ్యయం అని తెలుస్తూ ఉంది ప్రాథమిక సమాచారం మేరకు. బీసీ జనార్దన రెడ్డి గారు తమ సొంత నిధులతో ఈ ప్రభుత్వ ఉన్నత పాఠశాల గ్రౌండులో వాకింగ్ ట్రాక్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టినట్లు సమాచారం. ఏర్పాట్లు కూడా నిర్మాణాత్మక పనులు చకచకా కొనసాగుతున్నాయని ఇదివరకే చెప్పాను. ఆ తర్వాత ఈ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు అయిన తర్వాత మధ్యలో గ్రౌండులో మధ్యలో కూడా నిర్ నిర్మాణాత్మక పనులకు ప్రాధాన్యం ఇస్తారని తెలుస్తూ ఉంది. అలాగే ఈ ఇక్కడే వృక్షాలు అంటే మొక్కల పెంపకానికి కూడా ప్రాధాన్యం ఇస్తారని, లైటింగ్ ఏర్పాటు కూడా చేపట్టనున్నట్టు తెలుస్తోంది. సో ఏతావాత చెప్పొచ్చేదేమంటే, ఎట్టకేలకు బనగానపల్లిలో ఒక సుందర వాకింగ్ ట్రాక్ అన్ని వసతులతో చూడటానికి ప్రత్యేకంగా నిలిచే వాకింగ్ ట్రాక్ త్వరలోనే బనగానపల్లి ప్రజలకు అందుబాటులోకి రానుంది.